ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
విశాఖ ఉక్కు కర్మాగారంను ప్రైవేటీకరణ చేస్తూ కాంట్రాక్టు ఉద్యోగులను వేలాది మందిని తొలగించడాన్ని నిరసిస్తూ శ్రీకాళహస్తిలో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. విశాఖ ఉక్కును కాపాడతామన్న కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, లక్షలాది కుటుంబాలు వీధిన పడుతుంటే రాష్ట్రంలోని అధికార పార్టీకి పట్టదా అని సిపిఐ నాయకులు ధ్వజమెత్తారు. శ్రీకాళహస్తి అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణను నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. సిపిఐ డివిజన్ కార్యదర్శి జనవాల గురవయ్య ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు విశాఖ ఉక్కు కర్మాగారంలో కాంట్రాక్టు కార్మికులను తొలగించడాన్ని నిరసిస్తూ వారికి మద్దతుగా ధర్నా నిర్వహించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, కార్మికుల ఉద్యోగాలు కాపాడాలి అంటూ నినాదాలు చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ తిరుమల లడ్డూపై స్పందించిన అధికార పక్ష, ప్రతిపక్ష పార్టీలు విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణలో భాగంగా కాంట్రాక్టు కార్మికులను తొలగిస్తుంటే ఎందుకు స్పందించడం లేదని నిలదీశారు. వారం రోజుల పాటు దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ ఉక్కు కర్మాగారంను ప్రైవేటీకరణ ఆపే విధంగా వీధిన పడుతున్న లక్షలాది మంది కార్మిక కుటుంబాలకు అండగా ఎందుకు దీక్ష చేపట్టడం లేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గోపి, గురవయ్య, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఏఐటీసీ, సిఐటియు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీలు అన్ని ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి పైన ఆధారపడి ఉన్నారు. అలాంటి ఉద్యోగాలు పోతా ఉంటే ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే ఈవేళ ఆ నిరాహార దీక్ష దీక్షలు చేస్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. తొమ్మిది రోజులు దీక్షలు చేసి ఈరోజు తిరుమలకి వెళ్ళి దీక్ష విరమిస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఈ రాష్ట్రంలో లక్ష మంది ఉద్యోగాలు పోతా ఉంటే కోట్ల రూపాయలు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ ఆదాని అంబానీకి ప్రైవేటీకరణ చేస్తా ఉంటే పవన్ కళ్యాణ్ నోరు తెరవాలి. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేస్తా ఉంటే ఆ దీక్షా శిబిరాల దగ్గరికి వచ్చి వాళ్ళు మాట్లాడాలి. అట్లా మాట్లాడకపోగా ఈవేళ ఉద్యోగస్తులకు సంబంధించిన ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీని, ఈవేళ ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయడాన్ని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తు కార్యాచరణ కూడా రూపొందించుకొని ఇది గ్రామ గ్రామానికి ఉద్యమాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కుని కడపలో ఉన్నటువంటి ప్రారంభం కావాల్సినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రారంభించేంత వరకు పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐగా ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.